మన రేవంత్ రెడ్డి అన్న ఏమన్నాడు, గెలిచినాక 1500 రైతు భరోసా ఇస్తా అన్నాడు. గెలిచి డిసెంబర్ అయిపోయినాక మన kcr గారు ఇచ్చిన 7,000 కోట్లను వాళ్ళ మంత్రులు పొంగులేటి కానీ ఆ యొక్క పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఇచ్చిన 7,000 కోట్లు. ఆ 7,000 కోట్లు పోయినాయి. తర్వాత రైతు బంధు ఒక మధ్యలో బంద్ చేసిండు. తర్వాత మళ్ళీ ఒకసారి వేసిండు. వేసినా కూడా ఎంత వేసిండు, నెక్స్ట్ 2 నుంచి 3 ఎకరాల వరకు వేసిండు. మళ్ళీ మధ్యలో ఒకసారి బంద్ చేసిండు. ఇప్పుడు మొన్న వేసిండు. మొన్న వేసిండు కూడా ఎప్పుడు వేసిండు, 60 రోజులు వేస్తాడు ఎవరైనా. 60 రోజులు ఏమన్నాడు, ఫిబ్రవరి 1 నుంచి మార్చి 31 వరకు వేస్తాడు. మరి మార్చి 31 అయిపోయింది. ఇప్పుడు ఎంతైనా ఏప్రిల్ 27 తారీఖు. ఏప్రిల్ 27 అయినా కూడా ఆ 5 ఎకరాలు కాదు, దాదాపు 3 ఎకరాల వరకు రైతు బంధు పడలేదు. మా గ్రామాలలో దాదాపుగా రైతులకు ఎప్పుడు పంట ఇస్తారు, పంటకు మనం వేసుకునే ముందు పంట రైతు బంధు ఇస్తారు. అంత పంట అయిపోయినాక, మొత్తం పెట్టుబడి అయిపోయినాక ఆ రైతులు ఇప్పుడు కళ్ళాల వడ్లు నెక్స్ట్ మక్కలు వేసుకున్నాక ఇప్పుడు రైతు బంధు ఇయ్యనే లేదు. ఇచ్చినా కూడా ఏం చేసుకోవాలి వాటిని? ప్రతి మహిళకు 6,000 ఎట్లా మిగులుతాయి అన్న? ఇప్పుడు మామూలు సాధారణంగా గ్రామాలలో ఉన్న మహిళలు ఉంటారు. గ్రామాలలో ఉన్న మహిళలు రోజు అయితే వాళ్ళు పనులు పెట్టుకొని, కూలీ పెట్టుకొని, వాళ్ళ వ్యవసాయం పెట్టుకొని పోలేరు కదా. 6,000 ఎవరికి వస్తాయి? మన ప్రభుత్వ ఉద్యోగులకు మహిళలు ఉంటారు, రోజుగా తిరిగే మహిళలు ఉంటారు, వాళ్ళకు మిగులుతాయి కావచ్చు. కానీ నార్మల్ గా గ్రామాలలో ఉండే మహిళలకైతే ఎప్పుడు పోలేరు కదా. వాళ్ళే అంటా ఉన్నారు, ఏమంటున్నారు అసలు మా ఉచిత బస్సు ఎవరు ఏమన్నారు, రోజుకు 4 లక్షలు 4 కోట్లు 4 కోట్లు 5 కోట్లు వేస్ట్ అవుతున్నది, అది బంద్ చేసి మాకు మహిళలకు 2,500 ఇస్తా అన్నాడు. మరి 2,500 ఏమని చెప్తా అన్నాడు, 2,500 లేదు. ఆ ఆడలకు పెళ్లి చేసినాక తులం బంగారం అన్నాడు, తులం బంగారం లేదు. ఏ పథకం కూడా మహిళలకు ముసలులకు పింఛన్లు ఇస్తా అన్నాడు, ఆ పింఛన్లు 2,000 నుంచి 4,000 పెంచుతా అన్నాడు. అంటే అప్పుడే రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నేను వచ్చే నెల kcr పోతున్నావు 4,000, kcr ఉంటున్నా అదే 2,000 ఇస్తా అన్నాడు. మరి kcr పోయి దాదాపు 6 నెలలు అవుతాను, ఇంతవరకు దిక్కు దివాణం లేదా 4,000 రూపాయలకు కూడా. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుడేమో అని ఇందిరమ్మ ఇళ్ళ అర్హులను ఏం చేస్తున్నారంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇచ్చుకుంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇచ్చుకోవడానికి మరి ఓట్లేసిన ప్రజలు ఎటు పోవాలి? వాళ్ళందరూ కూడా ఇల్లు లేని నిరుపేదలకి ఏమని చెప్పండి. వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చుకొని మేమేదో ఇస్తున్నాం మేమేదో ఇస్తున్నాం అంటే అది కరెక్ట్ కాదు కదా. మళ్ళీ ఏదో యువ వికాసం అన్నాడు. యువ వికాసం ఆయన చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు, మా కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తాం మేమే ఇస్తామని అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కువ పెట్టుకున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలకే మాకే వస్తున్న ధీమవుతుంటారు. మరి అసలైన అర్హులైన ఆ నిరుద్యోగులు కానీ యువతలు కానీ నష్టపోతున్నారు కదా. అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీకు ఓట్లేసింది, మిగతా జనాలే ఓట్లేసింది. జనాలు గ్రామాలలో ఓట్లేస్తే నువ్వు గెలిచావు. మరి అదే గెలిచావు మరి జనాలకి ఏమి ఇస్తున్నావు చెప్పక నా పార్టీ కార్యకర్తలకు ఇస్తాం, నా పార్టీ కార్యకర్తకి ఇల్లు ఇస్తాం అంటే ఆడ గ్రామాలలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అది వాళ్ళకే రివర్స్ అయ్యి దెబ్బ కొట్టే ప్రయత్నం ఉన్నది. సన్న బియ్యం పండించినామన్నా సన్న బియ్యం మరి అప్పుడు అదే హామీ చెప్పొచ్చు కదా. వచ్చినప్పుడు ఏమన్నాడు ఆయన, ప్రచారం వచ్చినప్పుడు ఏమన్నాడు, మేము ప్రతి వరి గింజ పండించిన ప్రతి రైతుకు 500 బోనస్ ఇస్తా అన్నాడు. వాళ్ళకు గిట్టుబాటు ధర 2,500 ఇస్తా అన్నాడు. మరి అప్పుడు ప్రతి రైతు అన్నాడు. మొన్ననో ఏమన్నా సన్నవాట్లు అన్నాడు. ఆ సన్నవాట్లు కూడా ఎన్ని రోజులు వేసి చెప్పిన జస్ట్ ఒక 2 రోజులు వేసింది. ఆ 2 రోజులు వేసినాయి కూడా ఫస్ట్ ఒక 2 రోజులు వచ్చినాయి. ఇక జనాలు ఏమనుకుంటే వచ్చినాయి వచ్చినాయి అనుకున్నారు. తర్వాత వారం రోజుల తర్వాత 15 రోజుల తర్వాత ఈ ఒక్కరు కూడా పడలే ఇంతవరకు.
2 లక్షల రుణమాఫీ జరిగింది.
2 లక్షల రుణమాఫీ అనేది ఓన్లీ 30 నుంచి 40% వరకు పడ్డాయన్న. వాస్తవానికి రైతులకు ఏంటంటే చాలా ఆశపడ్డరు, ఆశపడి మోసపోయారు మా రైతులు. రైతులు మోసేట్లా ఏమన్నా ఆయన డిసెంబర్ 9 మీరు బోరే 2 లక్షలు తెచ్చుకుంటామన్నారు. 2 లక్షలు తెచ్చుకుంటామన్న ఆశతో ఏం చేశారంటే ఒక ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు అందరూ పోయి 2 లక్షల వరకు రుణమాఫీ తెచ్చుకున్నారు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండు? దీనికి ఒక చిక్కుముడి పెట్టాలి కాబట్టి అప్పుడు ఏమన్నాడు, మీరు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తాను ఎలక్షన్లు అప్పుడు. మొన్న ఏమన్నాడు, మీకు ఎలక్షన్లు అప్పుడు ఇచ్చిన హామీ కాకుండా తన తుంగలో దొక్కి ఓన్లీ ఎవరైతే రేషన్ కార్డు మొత్తం ఉన్నా నేను రేషన్ కార్డు తీసుకున్నాను మరి అప్పుడే చెప్పొచ్చు కదా. kcr గారు ఏం చెప్పిండు, రేషన్ కార్డు ప్రకారం ఇయ్యలే kcr గారు. రైతు బంధు పట్టా ఏమున్నదో పట్టా ఎవరికి ఉన్నా కూడా ఎంత అమౌంట్ ఉన్నా కూడా వేసిండు. ఈయన ఒకటేసారి రేషన్ కార్డు అయ్యేసరికి ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురిది 2 లక్షలు దాటిపోయింది. అంటే నలుగురికి రాలట్టే కదా. దాదాపు గ్రామాలలో 30 నుంచి 40% మాత్రమే వచ్చినాయి, మిగతా వారికి రాలేదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ ఎందుకు పెడతాడు? గ్రామాలలో రైతు బంధు రావట్లేదు, రైతు రుణమాఫీ కావట్లేదు, రైతు బీమా రావట్లేదు, వాళ్ళకి ఇస్తాన పింఛన్లు చక్కగా ఇస్తున్నాడు. అందుకే సంవత్సరం నరైనా కూడా ఆ స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వీళ్ళందరూ తిరుగుబడతారు, మా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటారనే ఉద్దేశంతో కొంచెం వెనకాడుతున్నారు.
కౌలుదారు రైతులకు కూడా ఇస్తాను.
కౌలుదారు ఎక్కడన్నా రైతులకే లేదంటే కౌలుదారు దిక్కేవాడన్నా? కౌలుదారులకు లేదు, ఎవ్వరికి లేదు. ఏది మోసపోయినా కూడా మోసపోయి కోసపడతాను అన్న.
25 ఏది లేదు.
నిజం చెప్పాలంటే మోసపోయి కోసపడతాను.
గ్యాస్.